సాధన చేయాలి, సాధ్యమే. నేను చేస్తున్నాను కదా, చేసే చెప్తాను, చేయని వాటిని గురించి నేను చెప్పను. ప్రాక్టికల్ ఫిలాసఫీ ఆ మోటివ్. రిలీజియస్ హ్యుమానిటీ మరొక మాట నేను అనుసరిస్తున్నది. హ్యుమానిటీ, రిలీజియస్ హ్యుమానిటీ, రిలీజనే కాదు. దేవుడు దివ్యత, ఆకారం నిరాకారం. ఈ మాదిరిగా ప్రకృతిలో ద్వైతం ద్వంద్వం రెండు ఉంటాయి. మనిషి జీవితం ద్వంద్వం, కష్టమో సుఖమో, పగలు రాత్రి, ఆడ మగ అన్నీ కూడా రెండేసి ఉంటాయి. ఇది పోతే అదో, అది పోతే ఇదో, ఈ రెండుగా టర్న్ అవుతూనే ఉంటాయి. ఈ రెండింటిని కాదనుకుని జీవించడం సాధ్యం కాదు. అదే మానవ జీవితం, అదే భౌతిక జీవితం, అదే శరీర జీవితం, అదే మనసు జీవితం ద్వంద్వము. అలాగే మనలో ఉన్నటువంటి ఈ జీవాత్మ సూక్ష్మత, మరి పరమాత్మ అనబడేటువంటి వ్యాప్తతకి, ఈ రెండిటికి సంబంధించినటువంటిది ద్వైతం. అది వేదాంతంలో చెప్తారనుకోండి. ఈ రెండూ కాకుండా కేవలం పరమాత్మ అయితే ఒకటే అయితే అది అద్వైతం. అయితే నేను చెప్పేది ప్రస్థానాద్వైతం. నేనంటున్నది ద్వంద్వం ప్రస్థానం జరుగుతుంది, ద్వైతం చేరుతుంది, అద్వైతానికి వెడుతుంది, ప్రస్థానాద్వైతంతో పూర్తవుతుంది. రెండు కలిసింది మరొకటి మూడవది అంటున్నాను, ఆ మూడవదే. ఈ రెండు కానటువంటి ఆ మూడవదే ప్రస్థానాద్వైతం. ద్వైతం అద్వైతం ఈ రెండు కానటువంటిది ప్రస్థానాద్వైతం అని చెప్పేసి మరొకటి ఉంది. ఆ స్థితికి చేరితే వ్యాప్తం అవగలం. మన మనసు వ్యాప్తం అవుతుంది, మనము వ్యాప్తం అవుతాం.